తెలంగాణ ఉద్యమకారుడు స్వర్ణకారుల కుటుంబంలో పుట్టి ఉపాధ్యాయ వృత్తితో జీవితం ఆరంభించి చిన్ననాటి నుంచి ఉద్యమ భావాశీల పొందినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ కు 90వ జయంతి వేడుకలు దేవరకొండ పట్టణంలో స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యం ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు విఠలాచారి, సలహాదారుడు చేవూరి జగన్, కార్యదర్శి కొండరాజు, శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
కొండ పట్టణ స్వర్ణకార సంఘ భవనం నందు ఏర్పాటు చేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, సభ్యులకు, పెద్దలకు, సలహాదారులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 1934వ సంవత్సరం ఆగస్టు 6వ తారీఖున ప్రొఫెసర్ జయశంకర్ గారు జన్మించడం, అతని జననంతో వారి సిద్ధాంతాలు నిర్మించి తెలంగాణ కావాలని కాంక్షిస్తూ ఆయన చేసినటువంటి త్యాగాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ మనం స్మరించుకుంటూ ఆయన జయంతి చేసుకున్నప్పుడల్లా ఆయన స్ఫూర్తితోటి మన సంఘాన్ని కానీ మన వ్యక్తిగత విషయాల్లో కానీ ముందుకు పోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.